నాయుడు గారికి శతకోటి వందనాలండి. చాలా ప్రాణాలు చేతిలో పెట్టుకొని మేము మళ్ళీ మన ఇండియా వస్తామా రామా అన్నది చాలా అనుకున్నామండి. 11:20కి లోకేష్ బాబు గారితో మాట్లాడితే ఇవాళ మేము 11:20కి ఎయిర్పోర్ట్ లో ఉన్నామండి. 3 రోజులు పట్టుకు తిండి లేదు, ఏమీ లేదండి. దొంగతనాలు జరిగాయి, సెల్లులు పోయాయి, బ్యాగులు పోయాయి. ఒక హోటల్లో మాత్రం చాలా నిర్దాచుకున్నామండి. మేము ప్రాణాలు పెట్టుకొని బతికాము చాలా కష్టపడి. ఇలాంటి గవర్నమెంట్ నభూతో నా భవిష్యత్తు చంద్రబాబు గారు లాగా ఎవరూ చేయరండి. చంద్రబాబు గారు ఎప్పుడైనా అతనే రావాలండి గవర్నమెంట్ మాత్రం. ఇంకో గవర్నమెంట్ అవుతే మమ్మల్ని ఎవరు దేకరు కూడా, మమ్మల్ని ఎవరు చూడరు కూడా. మా పిల్లలు అందరూ ఏమైపోతారండి మాకు. చంద్రబాబు నాయుడు గారికి చాలా very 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 much అండి. రామనాయుడు గారికి చాలా ధన్యవాదాలండి. మమ్మల్ని తీసుకొచ్చి మళ్ళీ చేర్చారండి. అందరి సహకారాలు. నేను మరి ఎలా చెప్పాలో నాకు తెలియటం లేదు కూడా, మాట్లాడడం కూడా చేతనవడం లేదు.
అంటే మేము ఓటేసింది దీనికేనండి. గవర్నమెంట్ కమిట్మెంట్ అనేది ఏంటో చూపించారు. నిజంగా గవర్నమెంట్ కానీ సీరియస్గా కమిట్మెంట్ తీసుకుంటే వాళ్ళు ఎలా చేయొచ్చు, ఏం చేయొచ్చు, ఎంత బాగా చేయొచ్చు అని చూపించారు. ఎస్పెషలీ యంగ్ లీడర్ లైక్ Nara Lokesh గారు అంత మొత్తం టెక్నాలజీని వాడి ఎప్పటికప్పుడు కంప్లీట్ వీడియో కాల్స్, అందరితో వీడియో కాల్స్ మాట్లాడి కంప్లీట్గా ఎక్కడికక్కడ అందరినీ ఎవరికి అదే పడకుండా అందరూ జాగ్రత్తగా ఉండండి, మేము 100% మీకు ఏదో ఒకటి ఏర్పాటు చేస్తాం, ఏర్పాటు చేసే వరకు మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అప్పటి నుంచి వీళ్ళు అక్కడ ఎక్కడున్నారు, ఏ హోటల్లో ఉన్నారు, వీళ్ళు ఫుడ్ ఏర్పాట్స్ కానీ అన్ని మొత్తం శుభ్రంగా చూసి ఎయిర్పోర్ట్ ఇలా జాగ్రత్తగా రీచ్ అయిన తర్వాత ఎయిర్పోర్ట్ నుంచి చెకింగ్లు అయిన తర్వాత ఇమీడియట్గా డైరెక్ట్గా Kathmandu to Vizag direct flight 2 అవర్స్లో, లేదనుకుంటే బస్సులో చాలా దూరం వెళ్ళి బార్డర్ దాకా వెళ్ళి అక్కడ వేరే ట్రైన్ ఎక్కి రావాల్సింది. అలాంటిది విత్ ఇన్ నో టైం ఒక స్పెషల్ ఫ్లైట్ అరేంజ్ చేసి తీసుకురావడం అనేది మామూలు విషయం కాదు. అది hats off to Nara Lokesh గారు. అంత మొత్తం ఆయన కంప్లీట్ మిగతా పనులన్నీ మానుకొని దీని గురించే కూర్చొని అంత సమయం కేటాయించడం కూడా నిజంగా మేము అదృష్టంగా భావిస్తున్నాం.